Hi everyone, welcome to my channel pavanhivlogs. మేము ఈరోజు అయితే కోటిలింగాల స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. అమ్మాయిలు ఖచ్చితంగా ప్యాంటు స్లీవ్లెస్ వేయకుండా, ప్యాంట్ ఉండాలి, స్లీవ్లెస్ కూడా వేయకుండా వేయకుండా ఉండాలి. అలా అయితే లోపలికి అలౌ చేస్తారు. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది మనిషికి. ఇలా లోపలికి ఎంట్రీ అవ్వగానే శివుడి లింగాలతో ఇలా మనకి కనిపిస్తాయి. చాలా అందంగా ఉంటాయి. మనం కూడా ప్రతిష్ఠించాలంటే చెయ్యొచ్చంట. శివుడి లింగం కింద మన పేరు కూడా ఉంటుంది. ఇక్కడ గుడిలో మొత్తం చిన్న లింగాలు అయితే సిక్స్ పాయింట్ వన్ లక్షల లింగాలు ఉంటాయంట. ఫస్ట్ గుడి అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వర టెంపుల్ ఉంటుంది. అది దర్శనం చేసుకుని మెయిన్ టెంపుల్ శివుని టెంపుల్ అయితే ఉంటుంది. మనకి ప్రతి గుడిలో కూడా మనం గోత్రం అలాగే మన ఫ్యామిలీ పేర్లు చదువుతారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర టెంపుల్ ముందు అయితే బిల్వపత్ర వృక్షమును నాగలింగ వృక్షాలు ఉంటాయి. అయితే ఆలయంలో పూజించి పవిత్ర దారం తీసుకుని చెట్టుకి కడితే కోరికలు తీరుతాయని ఇక్కడ నమ్ముతారు. దారము అక్కడే అమ్ముతారు, పక్క షాప్ లో ఉంటాయి. దారము ప్రసాదాలు కూడా అక్కడే అమ్ముతారు. మనం తీసుకొని పంతులకి ఇచ్చి పూజించి కట్టుకోవచ్చు. నెక్స్ట్ టెంపుల్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్. వెంకటేశ్వర స్వామిని కుబేర వెంకటేశ్వర స్వామి అంటారు, కోరికలు తీర్చే స్వామి అంటారు. వెంకటేశ్వర స్వామికి అలంకారం రోజు చేస్తారు. మనం ఏమైనా స్వామికి మన పేరు మీద అలంకారం చేయాలనుకుంటే చేస్తారు. వాళ్ళకి అమౌంట్ ఇస్తే సరిపోతుంది. కెమెరా కూడా అలౌ చేస్తారు, దానికి అమౌంట్ పే చేయాలి. సో ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయాక నెక్స్ట్ ఒక గుడిలో సుబ్రహ్మణ్య స్వామి సైడ్కి, ఆ తర్వాత లోపలికి వెళ్తే అయ్యప్ప స్వామి, అన్నపూర్ణ స్వామి, అన్నపూర్ణ దేవి విగ్రహాలు ఉంటాయి. దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా గోత్రాలు చదువుతారు. తర్వాత కన్యకా పరమేశ్వరి, పార్వతీదేవి, ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి, నవగ్రహాలు, సత్యనారాయణ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, సంతోషి మాత విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ కూడా మనకి గోత్రాలు చదువుతారు. అన్ని గుడుల్లో దర్శనం అయిపోయాక లోపలికి వస్తే పెద్ద నంది విగ్రహం, దాని ముందు శివుని లింగం అయితే ఉంటుంది. నేనైతే ఈ గుడికి రావడం ఫస్ట్ టైం, సో హ్యాపీగా కూడా అనిపించింది. అలాగే ఇక్కడ అన్ని ఒకే దగ్గర గుడులు ఉండడం చాలా బాగుంది. ఇక్కడే మంజునాథ సినిమాని కూడా తీసి ఇక్కడే తీసారంట. సో అందరూ చూసే ఉంటారు. కమ్మసంద్ర గ్రామంలో బెంగళూరు దగ్గర ఉంటుంది. సో దాని కథ అయితే చిన్నగా చెప్తాను, కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ అని ఎందుకు వచ్చిందో అనేది.
కమ్మసంద్ర గ్రామంలో మంజునాథ శర్మ అనే భక్తుడు ఉండేవాడంట. చిన్నప్పటి నుండి శివునికి అవమానించేవాడంట. అతడు తర్వాత శివుని గొప్పతనాన్ని గ్రహించి పరమశివుని భక్తు గొప్ప భక్తుడయ్యాడు. ఒకరోజు మంజునాథుడు తన కుటుంబంతో కలిసి శివుని దర్శించుకోవడానికి ఆలయంలోకి అయితే వెళ్ళాడు. అప్పుడు ఆ గుడిలో దీపాలన్నీ ఆరిపోతాయంట. అప్పుడు దానికి కారణము మంజునాథుడు అని అందరూ అక్కడ తిడతారంట. అప్పుడు అక్కడికి మహారాజు అయిన అంబికేశ్వర వర్మ అక్కడికి వచ్చి ప్రతి దీపం మళ్ళీ ప్రకాశించేలా చేసి తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోమంటాడంట. అప్పుడు మంజునాథుడు వ్యాస మహర్షి స్వరపరిచిన మహాప్రాణ దీపం అనే భక్తి గీతాన్ని పాడగానే అన్ని దీపాలు వెలుగుతాయంట. అప్పుడు మంజునాథుడు తన జీవితకాలంలో శివుణ్ణి కోటి సార్లు అవమానించాడని నమ్ముతాడు. అందువల్ల మంజునాథుడు తన కుటుంబ సభ్యులతో తన పూర్వ పాపాలను వదిలించుకోవడానికి కోటి లింగాలను అయితే సృష్టించి వాటిని ప్రతి ప్రతిష్ఠించాడు. అందువల్ల ఆలయానికి కోటిలింగేశ్వర స్వామి అని పేరు వచ్చిందంట. ఈ పెద్ద శివలింగం దగ్గర మనం దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఇక్కడ రూమ్స్ కూడా దొరుకుతాయి. కళ్యాణ మండపం కూడా ఉంటుంది. ధ్యానం చేసుకోవాలంటే ఒక పెద్ద హాల్ కూడా ఉంటుంది. గుడికి కొంచెం మెయిన్ రోడ్ కాబట్టి దగ్గరలోనే అన్ని అవైలబుల్ గా ఉంటాయి. గుడి టైమింగ్స్ అయితే six A M to ten P M. పెద్ద లింగ దర్శనం అయిపోయాక ఇలా బయటికి వస్తే మరో లింగము నంది విగ్రహాల మధ్య మధ్యలో ఉంటుంది. చుట్టూ అమ్మవారి అవతారాలు ఉంటాయి. మహాకాళీదేవి, ఓం శ్రీ గిరిజాదేవి, వైష్ణవిదేవి, మహాలక్ష్మీదేవి, చాముండేశ్వరి దేవి, మహాకాళీదేవి, సరస్వతీదేవి, భ్రమరాంబికాదేవి, మాతారాణి, శేరావళి దేవి, మహాదేవి అని చాలా విగ్రహాలు అయితే ఉంటాయి. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే అయితే మాత్రం చాలా ప్రశాంతంగా చాలాసేపు కూర్చోవచ్చు, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే దర్శనం చేసుకొని అయితే మేము బయటకు అయితే వచ్చేసాము. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా మాట్లా ఎలా ఉంది అనేది. ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే.